హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ Annadatha Sukhibhava పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి యొక్క అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క డేటాలో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈసారి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే పడతాయండి. సో ఒక్కొక్కరి ఖాతాలోకి ఈ యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి 20,000 రూపాయలు ఒక ఏడాదిలో అయితే జమ కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి ముందుగా మనకి ఎంత డబ్బులు అనేది పడుతుంది, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, మనం ఈ యొక్క డబ్బులు పడాలంటే ఏం చేయాలి, కంప్లీట్గా అయితే నేను మీకు ఈ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే చాలామంది ఈ బ్రదర్ మా యొక్క పేర్లు అనేటివి ఎలిజిబుల్ లిస్ట్లో లేవండి అని చెప్పి చెప్తున్నారు. సో ఎలిజిబుల్ లిస్ట్లో పేర్లు లేకపోతే ఏం చేయాలో కూడా క్లారిటీగా అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే చాలామంది స్కిప్ చేస్తూ చూడడం వల్ల వాళ్ళకైతే వీడియోలో ఎండింగ్ వచ్చేటప్పటికి ఏం అర్థం కాదనమాట. మళ్ళీ తిరిగి కామెంట్ అయితే చేస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే కంప్లీట్గా అయితే వీడియో చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని మాత్రం షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేస్తే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 20,000 రూపాయలు అయితే వేస్తామనేసి హామీ ఇచ్చారు. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. అయితే కేంద్ర ప్రభుత్వం కేవలం ఎవరైతే సొంత భూమి కలిగిన రైతులు ఉంటారో వారికి మాత్రమే, అందులో కూడా 5 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కలిగినటువంటి వారికి మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు అయితే వేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు కౌలు రైతులు కావచ్చు, అలాగే మనకు సొంత భూమి వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, సో ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. 10 ఎకరాల వరకు లిమిట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం విధించడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలండి. ఈ 14,000 రూపాయలు వచ్చేసి మన రైతుల ఖాతాలోకి పడడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉంది. ఎట్టకేలకు ఇప్పుడైతే మనకు వచ్చేసి క్లారిటీగా అయితే మనకు ఒక అప్డేట్ ప్రకారం ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇవ్వాలి. అందులో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి తొలి విడత కింద 5,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. సో తొలి విడత 5,000 రూపాయలు ఇస్తారు. తర్వాత వచ్చేసి మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు వచ్చేసి మనకు 2,000 రూపాయలు పడతాయి. టోటల్గా మనకు 7,000 రూపాయల డబ్బులు అయితే మనకి నెల అయితే జమ అవుతాయి అన్నమాట. అయితే దీనికి సంబంధించి రైతులు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. సో ఈ యొక్క ఈకేవైసీ అనేది మనం చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఈకేవైసీకి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో చాలా టెక్నికల్ ఇష్యూస్ అయితే వచ్చాయన్నమాట. సో వాళ్ళకి సంబంధించి రైతులందరూ కూడా గందరగోళానికి అయితే ఇదైపోయారు. సో ఈకేవైసీ మాకు కావట్లేదు, ఇప్పుడు మాకు డబ్బులు మీరు తొందరలో వేస్తున్నారంటున్నారు. సో మాకు ఇంకా ఈకేవైసీ అనేది రాలేదు, మాకు ప్రజెంట్ ఇంటర్నెట్ కూడా సరిగా లేదు మా గ్రామాల్లో, ఇట్లాంటప్పుడు మాకు ఈకేవైసీని మేము ఎలా చేసుకోవాలని చెప్పేసి రైతులు ఆందోళన అయితే చెందుతున్నారన్నమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ గందరగోళాన్ని అంతా తగ్గించడానికైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు మీరందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన పని లేదు. సో మనకు కేవలం ఎవరికైతే ఈ యొక్క పథకానికి సంబంధించి 1,45,000 మంది, గుర్తుపెట్టుకోండి, 1,45,000 మందికి మాత్రమే ఈ యొక్క ఈకేవైసీ కాలేదని అప్డేట్స్ అయితే సచివాలయాలకి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం మీద తేల్చి, సో మనకు 6 దశలలో ఈ యొక్క అర్హులను అయితే మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హులను అయితే తేల్చి ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనకు 6 దశల్లో ఎవరైతే ఈకేవైసీ కాకుండా ఆగి ఉన్నారో సో వాళ్ళకి మాత్రమే, అంటే 1,45,000 మందికి మాత్రమే లిస్ట్ అయితే పంపించారు. సో వీళ్ళందరూ కూడా Annadatha Sukhibhava పథకం ప్రారంభ దశలో ఉంది కాబట్టి సో అందరూ కూడా జూన్ 20 లోపు చేసుకోవాలని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ ఇచ్చింది. కానీ మనకు ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ని బట్టి ఎవరైతే 1.45 లక్షల మంది ఉన్నారో సో వీళ్ళు మనకు ఈ యొక్క జూన్ మాసం 30వ తారీఖు లోపు చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనకు తేదీ అనేది మరోసారి ఎక్స్టెన్షన్ అయితే చేశారనమాట. సో అదేవిధంగా మనకు వచ్చేసి ఈ యొక్క ఈకేవైసీ చేయాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంటుందంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి అప్డేట్ అనమాట. సో ఈకేవైసీ కోసం మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. సో మీకు Annadatha Sukhibhava వెబ్సైట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే అందులో మీ పేరు కనుక లేకపోతే డైరెక్ట్గా మీరైతే ఏం చేయాలంటే మీరు వెళ్ళి ఆర్బీకే దగ్గరికి వెళ్ళి మీరు కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రూఫ్స్ అయితే మీరు సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీకైతే ఎలిజిబిలిటీ వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క ఈకేవైసీ చేయాల్సినటువంటి రైతులు ఎవరంటే ప్రభుత్వం నుంచి వెబ్ ల్యాండింగ్ అనేది లేనటువంటి వారు, అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు జెరాక్స్ అనేది లింక్ లేకుండా ఉండేవాళ్ళు, అలాగే మీకు ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ పూర్తి డేటా లేని వాళ్ళు, బయోమెట్రిక్ ఆధారిత నమోదు చేయని రైతులు, కొత్తగా ల్యాండ్ హోల్డింగ్ నమోదు చేసుకున్న రైతులు, గత ఏడాది పథకానికి దరఖాస్తు చేయని అభ్యర్థులు జాబితాలో ఉంటే వారందరూ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ వెబ్ల్యాండ్ ద్వారా ప్రాథమికంగా డేటాను అయితే ప్రజెంట్ సేకరించడం జరిగింది. తర్వాత రియల్ టైమ్ గవర్నెన్స్ RTGS ద్వారా కుటుంబ యూనిట్ ఆధారంగా అర్హుల ఎంపికైతే మనకు చేయడం జరిగిందనమాట. మొత్తం 6 దశల వ్యాలిడేషన్ ప్రక్రియ ద్వారా ఈ జాబితా అయితే ఖరారైంది. ఆధారు, ఆదాయపు పన్ను వివరాలు, ఉద్యోగులు, భూమి వినియోగ పద్ధతులన్నింటినీ పరిశీలించి కింది కేటగిరీలను అనర్హులుగా గుర్తించింది అనమాట. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లించేవారు, వ్యవసాయేతర పనులకు అగ్రికల్చర్ ల్యాండ్ని, సో మనకు పొలం ఇచ్చింది గవర్నమెంట్. సో ఆ ల్యాండ్ అనేది మనకు డైరెక్ట్గా వ్యవసాయానికి కాకుండా ఇతర కార్యకలాపాలు కొంతమంది లేఅవుట్స్ చేసి బిల్డింగ్స్ అనేది కట్టుకొని ఇల్లు కట్టుకుని అట్లా చేస్తుంటారు, వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. ప్రతి అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే 3 విడతలు అయితే అందజేస్తారు. అందులో PM Kisan పథకం కింద 2,000 రూపాయలు, Annadatha Sukhibhava కింద 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అనేది మొట్టమొదటి విడతలు అయితే జమ చేస్తారు. మిగిలినటువంటి 13,000 పంపిణీ అనేది మనకు నెక్స్ట్ అయితే అవుతుంది. ఈ యొక్క డబ్బులు కూడా మనకు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. ఒకవేళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ చూడండి, చాలా వీడియోస్లో చెప్తున్నాను నేను, ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి అని. సో రీసెంట్లీ తల్లికి వందనం డబ్బులు కూడా పడ్డాయి ఖాతాల్లోకి. చాలా మందికి ఎన్పిసిఐ మ్యాపింగ్ లేక మాకు పడలేదు, మాకు పడలేదు అని అంటున్నారు. నాకు కాల్స్ కూడా చాలా మంది చేశారనమాట. సో వాళ్ళందరికీ కూడా నేను చెక్ చేస్తే సో వాళ్ళు వచ్చేసి ఒక బ్యాంక్ అకౌంట్ అయితే నమ్ముకొని రెడీ చేసి పెట్టుకున్నారు. కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ వచ్చేసి ఇంకొక బ్యాంక్ అయితే అయిందనమాట. డబ్బులు వచ్చేసి దాంట్లో పడ్డాయిపోయి వాళ్ళు దాన్ని మర్చిపోయారన్నమాట. మాకు అసలు ఇంకెక్కడ బ్యాంక్ అకౌంట్ లేదు, కేవలం మాకు ఉండేది ఒక్క బ్యాంక్ అకౌంట్ అని చెప్పి చెప్పారు. చాలామంది అదే చెప్పారు. నేను చెక్ చేసినప్పుడు వాళ్ళకి బ్యాంక్తో పాటు వేరే బ్యాంక్ కూడా ఉంది, కానీ వేరే బ్యాంక్ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయింది. సో దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎన్పిసిఐ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా కన్ఫ్యూజ్ కావద్దండి. సో మనకు ఎప్పుడో ఒక 2023 కానీ 22 కానీ అట్లాగే ఏదన్నా ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ అట్లాంటి అకౌంట్లో చేంజ్ చేసుకుని వదిలేసి ఉంటాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పథకానికి డబ్బులు పడ్డప్పుడు నేరుగా దాంట్లో పడుతున్నాయి. కొంతమందికి అయితే మనకు కరువు పనికి వెళ్తారు కదా, ఉపాధి హామీ పని. సో దాంట్లో వీళ్ళకి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అయితే ఇవ్వరు. ఐసిఐసిఐ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకులు కొంతమందికి ఫ్రీ అకౌంట్స్ అయితే చేస్తున్నారు అనమాట, జీరో అకౌంట్స్. వాళ్ళకి కేవలం అకౌంట్ నెంబర్ ఉంటుంది కానీ బుక్ అయితే ఇవ్వరన్నమాట. సో దాంట్లో కూడా చాలా మందికి తల్లికి వందనం డబ్బులు అయితే పడిపోయాయి. సో నేను చాలా మందికి అయితే చూసి చెప్పాను అనమాట. కాబట్టి మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎలా చెక్ చేసుకోవాలని. సో వీలుంటేనే ఖచ్చితంగా నేను ఈ రోజు ఈవినింగ్ లోపల ఎన్పిసిఐ మ్యాపింగ్కి సంబంధించి మరో వీడియో కూడా అయితే పెడతాను, ఛానల్లో ఉంటుంది. సో దాని అయితే మీరు చెక్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి మనకి ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా చూస్తే రైతు గుర్తింపు కార్డు అనేది కూడా కంపల్సరీ ఉండాలండి. ఈ రైతు గుర్తింపు కార్డు వచ్చేసి మీకు సొంత భూమి కనుక ఉండి, కౌలు భూమి అయితే మీకు కౌలు రైతుకి సంబంధించి సిసిఆర్సి మనకు కార్డు అయితే ఇస్తారనమాట, కౌలు రైతు కార్డు అనేది. సో దాన్ని మీరు విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన మీకు ఇస్తారు. సో దాన్ని తీసుకోండి. కౌలు రైతు కాకుండా సొంత భూమి కలిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఆర్ఐ ఉంటారు. సో ఆయన దగ్గరికి వెళ్ళేసి సార్ నేను అయితే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నాను అని చెప్తే చాలు. సో మీకు రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేపిస్తాడు అనమాట ఆయన. సో ఈజీగా అయితే మీరు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు రెడీ చేసుకోండి. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఈకేవైసీ వల్ల స్ట్రగుల్ అవుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా షార్ట్ లిస్ట్ చేసి లిస్ట్ అంతా కూడా 1,45,000 మందిని అయితే ఫైనల్ చేసింది. సో మనకు ఈ పథకానికి సంబంధించి ఈ నెలాఖరికంతా కూడా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి లిస్ట్ వచ్చేస్తుంది.
ఆ యొక్క లిస్టు చెక్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఒకవేళ మనకు ఫైనల్గా మీ యొక్క పేరు కనుక లేకపోతే మాత్రం Rythubharosa కేంద్రానికి వెళ్ళండి, అంతే తప్పనించి మీరు ఇంకేం చేయొద్దు. వీలుంటే కామెంట్ అయితే చేయండి ప్రాబ్లం ఏమొచ్చింది అనేది. సో మీ యొక్క పేరు కనపడకపోయినా అక్కడ ఏదైనా మిస్టేక్స్ చూపించినా దాని ప్రకారం మీరు Rythubharosa కేంద్రానికి వెళ్తే వాళ్ళు తిరిగి అప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇక లాస్ట్ ఫైనల్గా మనకు అప్డేట్ వచ్చేసి ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల గావించి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఈ యొక్క డబ్బులు ఫస్ట్ వీక్ అంతా కూడా అయితే మనకు పడతాయి అనమాట. సో టోటల్గా మనకు ఈ నెల ఎండింగ్ నుంచి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ దాకా అందరికి కూడా డబ్బులు అయితే పడతాయి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఫర్దర్గా వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే మీకు ఏదైనా పథకాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ కనుకుంటే కామెంట్ సెక్షన్ అయితే నోట్ చేయండి. అలాగే వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జనరల్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.